Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి కురిచేడు రోడ్డు వాస్తవ్యులు పూసల సుశీల గారి 8వ వర్ధంతి సందర్భంగా కురిచేడు రోడ్డులోని దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో గురువారం వృద్ధులకు అన్నదానం నిర్వహించి పండ్లు, మిఠాయిలు మరియు వృద్ధులకు చీరలు, లుంగీలు, టవాళ్లు పంపిణీ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమం నిర్వహించిన వారు వారి భర్త మాజీ సింగిల్ విండో చైర్మన్ పూసల చిన్నయ్య మరియు వారి కుటుంబ సభ్యులు, అంజలి జ్యువెలర్స్ అధినేత అప్పిశెట్టి వాసు, శ్రీమతి అప్పిశెట్టి లక్ష్మి, కోటమ్మ, సీసం వెంకట నర్సయ్య, అంచమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దర్శి కురిచేడు రోడ్డు వాస్తవ్యులు పూసల చిన్నయ్య వారి సతీమణి పూసల సుశీల గారి వర్ధంతి సందర్భంగా దర్శి 8వ వర్ధంతి సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము మరియు పండ్లు, మిఠాయిలు, చీరలు, మగవాళ్లకు లుంగీలు, టవళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన వారు వారి కుటుంబ సభ్యులు
అంజనా జ్యువెలరీ,
ఆంజనేయ జ్యువెలర్స్ అప్పిచెట్టి వాసు, లక్ష్మీ కోటేశ్వరమ్మ గారు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఆయన రాలేడా?